Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము ఇంటర్ వన్ ఏ గురించి తెలుసుకుంటున్నాం కదండి. మ్యాథమెటికల్ ఇండక్షన్లో three problems four problems complete అయిపోయాయండి. ఇది problem number five. Problem number five, A plus A plus D A plus two D up to so on A plus n term is equal to n by two two A plus ఇదండి. ఇప్పుడు మనకి అర్థమెటిక్ ప్రోగ్రెషనే కదండి. దీని యొక్క nth term మనకు ఆల్రెడీ తెలుసు, A plus n minus one into D. Therefore let P of n be the given statement. మనం ఇచ్చిన స్టేట్మెంట్ని ఏమనుకుంటున్నాం, పి ఆఫ్ ఎన్ అనేసి అనుకుంటున్నాం. Therefore P of n is equal A plus A plus D A plus two D up to so on. Nth term ఏమనుకున్నామండి, A plus n minus one into D is equal n by two two A plus n minus one into D. ఇప్పుడు పి ఎన్ ప్లస్లో వన్ అనేది సబ్స్టిట్యూట్ చేసి ఎన్ అంటే ఎన్ is equal one అంటే ఫస్ట్ టర్మే కదా, ఏ is equal to ఇప్పుడు ఎన్ ప్లస్లో వన్ కదా, one by two into two A plus n minus one into D. Therefore n n ప్లస్లో వన్ కదండి, వన్ సబ్స్టిట్యూట్ చేస్తున్నాం, one by two into two A, one minus one ఏమవుతుంది, zero, zero into zero zero, that is equal one by two into two A. A two two cancel అవుతే ఏమవుతుంది, R H S, that L H S is equal to R A equal అవుతుంది కదండి, A is equal to A అవుతుంది కాబట్టి పి ఆఫ్ వన్ అనేది ఏంటి, ట్రూ అవుతుంది. P of one is true for n is equal to ఎక్కడండి, one. N is equal one దగ్గర మనం ప్రూవ్ చేసేసాం కదా. Next we have to show the assume చేసుకుంటున్నాం. First assume that P of n is true for ఎక్కడ, ఎన్ is equal కే దగ్గర, ఎన్ is equal కే. ఇప్పుడు P of k is equal A plus A plus D A plus two D up to ఎక్కడి వరకు అండి, A of k minus one into D. N ప్లస్లో కేనే కదా రాసుకుంటున్నాం, n is equal k plus one is equal k by two into two A plus k minus one into D. ఇప్పుడు ఇది ఏంటండి, ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుంటున్నాం, ఈక్వేషన్ నెంబర్ వన్ అనేసి అనుకుంటున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, we have to prove that we have to prove that the given statement the given statement is ఎక్కడండి, true for n is equal k plus one దగ్గరనే కదా మనం ప్రూవ్ చేయాల్సింది, n is equal k plus one. Therefore P of k plus one is equal to ఇప్పుడు ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. ఇక్కడ ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ అంటే k plus one by Two two A plus N minus one అంటే ఏంటండి? కే ప్లస్ వన్ మైనస్ వన్నే కదా. ఇప్పుడు K plus one minus one into D is equal K plus one divided by two, two A ఈ ప్లస్ ఇది క్యాన్సిల్ అవుతే కేడీనే కదండి మిగిలేది. One minus one plus one cancel అయితే కే ప్లస్ డి. ఇదేంటండి ఈక్వేషన్ నెంబర్ టూ. ఇది P of K plus one అనే కదా. మనం ఇది ఇది చూపిస్తే మనకు P of K plus one అనేది ట్రూ అవుతుంది. ఇప్పుడు మనము కన్సిడర్ చేసుకుంటున్నాం ఏమని? P of K plus one is equal A plus A plus D A plus two D up to one A plus K minus one into D, next A plus K plus one minus one into D. అంతే కదండి. కే కే రాసుకున్నాము, కే ప్లస్ వన్ రాసుకున్నాము. ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇచ్చిన ఇక్కడి నుండి ఇక్కడ దాకా ఏమవుతుందండి మనకి? పి ఆఫ్ వన్నే కదా ఈక్వేషన్ నంబర్ ప్రకారము, అదే రాస్తాం. P of K plus A plus ఇక్కడ plus one minus one cancel అవుతే ఏం మిగిలిందండి? కే ప్లస్ డీనే కదా మనకి మిగిలేది, అదే రాస్తున్నాను. ఇప్పుడు పి ఆఫ్ కే అంటే ఏంటి? ఈక్వేషన్ వన్ ప్రకారం కే బై టూ అదే కదా, నేను అదే రాస్తున్నాను. K by two into two A plus K minus one into D plus A plus K D అంతే కదండి మనం రాసుకోవాల్సింది, అదే రాస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఎల్సిఎం చేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ దాకానే కదా, దీనికోసం L C K by two A plus K D minus D K minus one into చేస్తున్నాను. Two A plus K D minus D plus A plus K D into two కదా, అదే రాస్తున్నాను. Next is equal two A K plus K into K K square D minus K D plus two into A two A plus two K D divided by ఎంత? టూ. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఏ ఇక్కడ నుంచి టూ ఏ కామన్ తీయొచ్చు కదండి. టూ ఏ కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగిలింది? కే, ఇక్కడ ప్లస్ వన్. నెక్స్ట్ ఈ మూడిట్లో నుంచి కేడి కామన్ తీయొచ్చు కదా, కేడి కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగిలింది? ఒక కేడి, కే వెళ్ళిపోతే కే మిగులుతుంది. కే మైనస్ వన్, ఇక్కడ ఏముంది? ప్లస్ టూ డివైడెడ్ బై ఎంత? Two is equal two A into K plus one plus K D minus one plus two అంటే కే ప్లస్ వన్ అని రాసుకోవచ్చు కదా, డివైడెడ్ బై టూ. ఇప్పుడు ఏంటి అని అంటే ఈ రెండిట్లో నుంచి కే ప్లస్ వన్ కామన్ తీయొచ్చు కదా. కే ప్లస్ వన్ కామన్ తీస్తే ఏం మిగులుతుంది? టూ ఏ ప్లస్ కేడి మిగులుతుంది, is divided by two. ఒక్కసారి మనము అబ్జర్వ్ చేసినట్టయితే మనం కావాల్సి మనము అజ్యూమ్ చేసుకొని ప్రూవ్ చేయాల్సిన పీకే పీ ప్లే పీకే ప్లస్ వన్ అదేనా చూడండి. K plus one K plus one. Next అదేవిధంగా two A plus K D two A plus K D divided by two. ఇప్పుడు మనకు కావాల్సింది P of K plus one అనేది కూడా ట్రూ అయిపోయింది కదా. Therefore the given statement is true for ఎక్కడండి? N is equal K plus one దగ్గరనే కదా మనం ప్రూవ్ చేసింది. Is equal n is equal K plus one. Therefore the given statement P of n is true for ఎక్కడండి? ఎన్ అనేది బిలాంగ్స్ టు ఎన్ దగ్గరే కదా. ఎందుకు అని అంటే ఎన్ is equal one అని ప్రూవ్ చేసాము, అదేవిధంగా కే అనేది చేసాము, అజ్యూమ్ చేసుకున్నది కూడా మనమే ప్రూవ్ చేసేసాం కదా కన్సిడర్ చేసుకొని. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం అండి, A plus A plus D A plus two D. ఇదేంటి అర్థమెటిక్ ప్రోగ్రెషన్ కాబట్టి nth term A plus n minus one into D అవుతుంది కదా. First n is equal one substitute చేశాను, పి ఆఫ్ వన్ అనేది ట్రూ అయిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా పి ఆఫ్ కే అనేది కూడా ట్రూ అయిపోతుంది. నెక్స్ట్ మనం ఏం చూపిస్తున్నాం? N is equal K plus one అనేది చేసుకుంటున్నాం. కే ప్లస్ వన్ అంటే మనం చూపించాల్సింది ఇది అనేసి రాసుకున్నాం. Next P of K plus one అని అంటే ఈ ఈక్వేషన్ మొత్తం పి ఆఫ్ కేకి సమానం కాబట్టి అది రాసి నెక్స్ట్ ఇది రాసుకున్నాను. ఇందులో నుంచి పి ఆఫ్ కే అంటే ఏంటి? కే బై టూ ఆ సమ్ ఉంది కదా, అది రాసేసుకొని కే ప్లస్. ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లై చేసేసాము, దాంట్లో కామన్ తీసేసి కామన్ తీసేసిన తర్వాత మనకి కావాల్సిన ఈక్వేషన్ అనేది వచ్చింది. The given statement is true for ఎక్కడ? ఎన్ is equal one దగ్గర. మనం given statement P of n అనేది ఎన్ బిలాంగ్స్ టు ఎన్ అవుతుంది కదా, అన్ని నెంబర్ల దగ్గర ట్రూ అవుతుంది. Please subscribe my channel. Thank you, thank you all.